బలిజ సంఘీయులందరూ కలిసి నకాష్ నందు శాసనసభ అభ్యర్థి మాధవరెడ్డి గారిని గెలిపించాలనే ఉద్దేశంతో బలిజ సంఘీయులు కడప టౌన్ లో సిటీలో ఉండే బలిజ సంఘీయులందరూ పార్లమెంట్ కు కూడా సపోర్ట్ చేస్తూ అందరూ ప్రచారం నకాష్లో ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మీరు చూస్తున్నారు, ఈ ప్రభుత్వం అరాచక పాలన స్టార్ట్ అయింది. ప్రతి ఒక్కరు కూడా ఏ వర్గం కానీ ఎవరు కానీ బాగుపడింది లేదు, చేసింది లేదు. ప్రతి ఒక్కరూ ఈ ప్రభుత్వంతో ఇబ్బంది పడుతూనే ఉన్నారు. మీరు చూసే ఉంటారు, నిన్నలేమన్నా ఆస్తి మంది మన పేరుతో ఉంటుంది, రిజిస్ట్రేషన్ చేస్తే పేపర్లు వాళ్ళ దగ్గర ఉంటాయంట. అంటే అర్థం ఏంటి అంటే ఈ ఆస్తి కూడా వాళ్ళు కులో పెట్టుకుంటారు మనకు తెలియకుండా. ఇట్లా ఉంది పరిస్థితి. ఇంకోటి, పన్ను పెంచారు. ఇంటి పన్ను కూడా ఈ పొద్దు ఐదు వేలు ఉంటే కనుక ఈ పొద్దు ఎనిమిది వేలు అయింది. ప్రతి ఒక్కటి చెత్త పన్ను పెంచినారు. ఈ ప్రభుత్వము మనం పోవాలంటే ఈ రోజు కడపకు మాధవిరెడ్డి శాసనసభ అభ్యర్థిగా నిలబడతా ఉంది. అలాగే నితీష్ భూపేష్ రెడ్డి నిలబడుతున్నాడు. కాబట్టి ఈ ఇద్దరిని మనం గెలిపించుకోవాలి. కంపల్సరీగా మీరందరూ కూటమి అభ్యర్థులకు ఓటు వేసి అందరూ గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఈరోజు మనం చూస్తున్నాం, కడపలో బీసీలకు సంబంధించి తొమ్మిది వార్డులు ఉంటే ఈ తొమ్మిది వార్డుల్లో బలిజలు ఉన్నారు. అంటే పూసల బలిజ, గాజుల బలిజ ఇట్లా. కానీ ఇక్కడ బీసీలలో ఎక్కడ బీసీ సర్టిఫికేట్ ఇస్తే పోటీ చేస్తారో అని చెప్పి ఈ నగరంలో బలిజలు ఎక్కడెక్కడ ఉన్నారో అక్కడ మూడు ముక్కలుగా ఇటు నకాశులు కానీ, ఇటు సాయిపేటను కానీ, ఇటు దేవుని కడపను కానీ, ఇటు నాగరాజపేటను కానీ, ఇటు ఆకులీదులు కానీ ప్రతిసాట మూడు ముక్కలుగా చేశారు. ఈ రోజు వైసీపీ నాయకులు ఎవరన్నా ఓటు అడుగుతా అంటే ఈ రోజు కొంతమంది తిరుగుతారు వైసీపీ ఓటు వేయమని బలిజ కులస్తులు. వాళ్ళ ఓటే చెప్తా ఉంటారు, మీకు కదా ఓటేస్తే రేపు బలిజ కులస్తులు బానిసలు లాగా ఉండాలా అని ఒకటే మనం ప్రశ్నిస్తా ఉంటారు. ఎందుకంటే ఈ తొమ్మిది డివిజన్ల కన్నా బీసీ సర్టిఫికేట్ ఇచ్చింటే కదా జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఈ వార్డులలో అధికంగా ఉండాలని ఖచ్చితంగా బలిజలు గెలిచేవాళ్ళు. బలిజలు అనదొక్కాలని ఒకే లక్ష్యంతో వైసీపీ పనిచేస్తుంది. బలిజలను పైకి రావాలని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది. ఆ పార్టీ కావాలో ఈ పార్టీ కావాలో తేల్చుకోండి ప్రజలు. కానీ ఒకటే ఎక్కడికి పోయినా బలిజలు అపూర్వ స్పందన వస్తుంది. ఎక్కడ ఎప్పుడైనా కానీ ఒకటే చెప్తున్నారు, ఏ కష్టకాలంలో ఉన్నప్పుడు హరిప్రసాద్ గారు ఏ ఫోన్ చేసినా కానీ ఆయన అధికారం ఉండే లేకుండా కానీ హరిప్రసాద్ గారు మాకు తోడు ఉండి మాకు ముందుండి నడిపిస్తా అన్నాడు. అటువంటి వ్యక్తులు మీలాంటి వాళ్ళు మేము వచ్చినప్పుడు బండిబాబు కానీ, సత్య కానీ, చలపతి కానీ, ఎద్దుల శంకర్ కానీ, బాలకృష్ణ కానీ, జిల్లా అధ్యక్షుడు నాగార్జున కానీ ఇటువంటి వ్యక్తులు వస్తున్నప్పుడు అపూర్వ స్పందన వస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఎవరైనా బలిజ కులస్తులు పిలిస్తే వాళ్ళ భూములు కబ్జా అయితే పోయినాం, వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఉంటే పోయినాం, వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటే పోయినాం. కానీ మేము ఒకటే ఒకటి చెప్తున్నాం, ఈ రోజు బలిజలకు మేమైతే అండగా ఉంటాం. ఖచ్చితంగా రేపు అధికారంలోకి వచ్చిన వెంటనే కేంద్రం ఇచ్చిన ఐదు పర్సెంట్లు చంద్రబాబు నాయుడు అమలు చేసే అవకాశం ఖచ్చితంగా ఉంది. అందుకు బలిజలంతా తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయాలని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. అన్న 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 మాట్లాడు
మాట్లాడు మాట్లాడు.
మాట్లాడు అన్న మాట్లాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు నకాసు ప్రాంతంలో బలిజ కులస్తులందరము కలిసి ఈ యొక్క మాధవిరెడ్డి గారిని గెలిపించే దానికోసం కూటమి తరపున భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీల కలయికతో ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పాటు కావాలనే ఉద్దేశంతో ఇక్కడ చంద్రబాబు నాయుడు సీఎం కావాలని, మాధవిరెడ్డి ఎమ్మెల్యే కావాలని ఈ ప్రచారాన్ని మేము కొనసాగిస్తున్నాం. కడప నగరంలో జరుగుతున్నటువంటి ఈ అభివృద్ధి కూడా స్మార్ట్ సిటీస్ కింద కేంద్ర ప్రభుత్వ నిధులతో ఈ యొక్క అభివృద్ధి జరుగుతున్నటువంటి విషయాన్ని మర్చిపోయి ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే అయితేనేమి, మేయర్ సురేష్ బాబు అయితేనేమి, మేము ఈ ప్రాంతాల అభివృద్ధిని చేస్తుంటే తెలుగుదేశం వాళ్ళు ఓర్వలేక మా మీద ప్రచారం చేయడం జరుగుతుంది అని చెప్పుకోవడం శోచనీయం. ఈనాడు ఈ అభివృద్ధి అంతా కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతో డెవలప్ చేసిందే. చంద్రబాబు నాయుడు గతంలో సీఎంగా ఉన్నప్పుడు ఎంప్లాయీస్ కు ఒకటో తారీఖునే శాలరీస్ ఇచ్చేవాడు. ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా ఒకటో తారీఖు రెండో తారీఖు లోపల వాళ్ళ యొక్క జీతాలు తీసుకునేవాళ్ళు. ఈ రోజు రిటైర్డ్ అయిపోయినటువంటి ఎంప్లాయీస్ వాళ్ళ యొక్క పింఛన్లు రాక, వాళ్ళు అనుకున్నటువంటి పనులు నెరవేరక, వాళ్ళ పిల్లలకు పెళ్లిళ్ళు చేసుకోవాలన్నా, వాళ్ళు ఇల్లు కట్టుకోవాలన్నా రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ కు డబ్బులు ఇచ్చే పరిస్థితిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు లేరు. కాబట్టి వారికి మళ్ళా వయోపరిమితి పెంచి ఈ డబ్బులు ఇవ్వబడుతుందని చెప్పి వాళ్లకు ఉద్యోగ పరిమితిని కూడా పెంచడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మరలా ప్రతి నెల ఖచ్చితమైనటువంటి జీతాలు, అన్ని వ్యవహారాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలా. జగన్మోహన్ రెడ్డి హయాంలో మనం చూస్తూనే ఉన్నాం, ఇప్పుడు చేస్తున్నటువంటి పనులు దోచుకోవడం, దాచుకోవడం, ఇసుక మాఫియా, మందు మాఫియా, లిక్కర్ మాఫియా, మట్టి మాఫియా, లాస్ట్కు గంజాయి మాఫియా, అనేక రకాలుగా మాఫియాలతో వాళ్ళకున్నటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళకున్నటువంటి వ్యవస్థ దోచుకుంటూ దాచుకుంటూ ఉంటే ఒక సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అయ్యా ఎందుకు ఈ రకమైనటువంటి వ్యవస్థ నడుస్తుంది, దాంట్లో మీరు ఎందుకు పాలుతపడుతున్నారు, సరైనటువంటి వ్యవస్థ మీరు ఏర్పాటు చేసుకోండి అని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇసుక రెండు వందల యాభై రూపాయలకు ట్రాక్టర్ దొరికేది. ఈ రోజు ఇసుక కొనాలంటే నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయల వరకు ఇసుక కొనాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ప్రజలందరికీ తెలియజేయాల్సినటువంటి అవసరం, మరలా తెలుగుదేశం గవర్నమెంట్ రావాలా. మాధవిరెడ్డి మహిళ, ఇంతవరకు మహిళలకు అవకాశం ఇచ్చినటువంటి దాఖలాలే లేవు. కాబట్టి మొట్టమొదటిసారిగా ఒక మహిళకు అవకాశం వచ్చింది. ఈ మహిళని గెలిపించాల్సినటువంటి అవసరం కూటమి మీద ఉంది. కాబట్టి మన జిల్లా, మన అసెంబ్లీ బాగుపడాలంటే, మన ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలా, మాధవిరెడ్డి గారు గెలిచాలా. భరత్ మాతాకి.